పోతిరెడ్డిపల్లి గీత కార్మిక సంఘం అధ్యక్షునిగా చేపూరు మొగిలిని ఏకగ్రీవంగా ఎన్నుకోగా, ఉపాధ్యక్షులుగా రాపర్తి సతీష్, కార్యదర్శిగా తాళ్లపల్లి రాజును ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. వీరితో పాటు ఆరుగురిని కార్యవర్గ సభ్యులుగా ఎంపిక చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గీత కార్మిక సంఘం అభివృద్ధికి తోడ్పడటంతో పాటు గీత కార్మికుల సమస్యల పట్ల సానుకూలంగా స్పందించి తోడుంటామని పేర్కొన్నారు. నూతనంగా ఎంపికైన అధ్యక్ష, కార్యదర్శుల, ఉపాధ్యక్షులను కార్యవర్గ సభ్యులు ఘనంగా సన్మానించారు.
జై పాపన్న, జై పాపన్న, సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాలను. ఈరోజు కరీంనగర్ జిల్లా వీణవంక మండలం పోతిరెడ్డిపల్లి గ్రామంలో పోతిరెడ్డిపల్లి గీత కార్మిక సంఘం వారి యొక్క తీర్మానం మేరకు మరి కరీంనగర్ సహకార సంఘం వారికి ఒక తీర్మానం పంపితే ఆ తీర్మానం సహకార సంఘం వాళ్ళ యొక్క ఎలక్షన్ కమిటీ వారు ఈరోజు వచ్చి మరి కల్లుపల్లె రేణుకెల్లమ్మ తల్లి దేవాలయం లోపల ఎలక్షన్ జరపడంతో వాళ్ళ ఎలక్షన్ జరపడం జరిగింది. మరి ఆ ఎలక్షన్ లోపల తొమ్మిది మంది డైరెక్టర్లను ఎన్నుకోవడం జరిగింది. ఆ తొమ్మిది మంది డైరెక్టర్లను కలిసి తొమ్మిది మంది డైరెక్టర్లు కలిసి మరి అధ్యక్షుణ్ణి మరియు ఉపాధ్యక్షుణ్ణి జనరల్ సెక్ జనరల్ సెక్రటరీని ఎన్నుకోవడం జరిగింది. మరి అధ్యక్షునిగా చేపూరి మొయిలి గౌడ్ను మరియు ఉపాధ్యక్షునిగా రాపర్తి సతీష్ గౌడ్ను మరియు జనరల్ సెక్రటరీగా తాల్పల్లి రాజు గౌడ్ను ఎన్నుకోవడం జరిగింది. ఈ యొక్క కమిటీకి సర్దార్ సర్వాయి పాపన్న గీత కార్మిక సంఘం పక్షాన మరియు నేను జిల్లా ప్రధాన కార్యదర్శిగా వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాద ధన్యవాదాలు తెలపడం జరుగుతూ ఉన్నది. మరియు వీరు ఇంతటితో కాకుండా వీరి సంఘానికి వీరి యొక్క సేవలను సేవలు అందించుకుంటూ సంఘాన్ని యొక్క ఆత్మగౌరవాన్ని పెంపించు పెంపొందించుకుంటూ మరియు సంఘానికి రాబోయే రోజుల్లో ఏ సమస్యలున్నా ముందుండి నడిపించు సంఘాన్ని ముందుకు తీసుకుపోవాలని చెప్పేసి అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.